ఒక మాట వినండి ఇలాంటి మాట్లాడుతున్నాడు మళ్ళీ ఆ మాట చెప్పండి అమ్మా హామీ ఇచ్చారన్న మేము మూడు వేల రూపాయలు పెన్షన్ అన్నాం ఆయన జనవరిలో రెండు వేల రూపాయలు పెన్షన్ చేశాడు గవర్నమెంట్ కాదని రెండు నెలల ముందేసి మేము చేయలేదని ఎన్ని నెలలు ఇచ్చినట్టు మీకు చెప్పు అదర్ నాయకులను కలిసి మా ద్వారా ప్రభుత్వానికి వినవించుకోవాలనేటువంటి ఉద్దేశంతో మీరు ముందు రావడం జరిగింది కొంతమంది నాయకులు కూడా మన గౌరవ ముఖ్యమంత్రిగా చింతపల్లి వారు సభకు ఇచ్చేసినప్పుడు కూడా కొంతమంది నాయకులను కూడా ఇద్దరు ముగ్గురు నాయకులను కూడా కల్పించడం జరిగింది వారు కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరిగింది ముఖ్యమంత్రి గారు ఒకటే మాట చెప్తారు నేను చేయకపోతే మీకు ఎవరు చేయలేరు అనేటువంటి మాట వారు చెప్పడం జరిగింది ఏదేమైనప్పటికీ కొన్ని కొన్ని అంశాలు కొన్ని అంశాలు ప్రభుత్వం మరో రెండు మాసాల్లో ఎన్నికలకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది ఒక నిజంగా మిమ్మల్ని మబ్బి పెట్టాలనో లేకపోతే ఇంకోటో చేయాలని అనుకుంటే అందరిలాగా చేసేటువంటి పరిస్థితి ఉంటుంది కానీ ఏదన్నా ప్రభుత్వం ప్రభుత్వం దృష్టి ప్రభుత్వం ఆర్థికమైనటువంటి పరిస్థితులు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీతో పాటు అనేక డిపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి ఇప్పుడు ఒకరిని చూసి ఇంకొకరు కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు లేకుంటే ఇంకోటో రాకూడదు అందరినీ సరిగ్గా చూసుకోవాలి ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకోవాలి అనేటువంటిది ప్రభుత్వం తాలూకు ఉద్దేశం ఏదేమైనప్పటికీ ఏం చేయగలం ఎలా చేయగలం ఇవన్నీ కూడా ప్రభుత్వం పై స్థాయిలో మీ రాష్ట్ర నాయకులందరితో కూడా కలిసి మాట్లాడేటువంటి పరిస్థితి కూడా తీసుకొచ్చేటువంటి కార్యక్రమం ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు కూడా చెప్పడం జరుగుతుంది దీని మీద సానుకూలంగా స్పందించేటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకుంటారని కూడా మేము తెలియజేస్తాను